సినిమా ఇండస్ట్రీలో సీక్రెట్ ఎఫైర్స్, డేటింగ్స్, మ్యారేజెస్ అనేవి సర్వసాధారణం. పెళ్లి చేసుకోకుండా చాలామంది హీరో హీరోయిన్లు లివింగ్ రిలేషన్షిప్లో ఉంటారు. అయితే బాలీవుడ్లో ఇలాంటి వార్తలు ఎన్నో వినిపించాయి అప్పట్లో. 80వ దశకంలోనే సంచలనం రేపిన సీక్రెట్ మ్యారేజ్ వ్యవహారం ఏదైనా ఉందంటే అది శ్రీదేవి మిథున్ చక్రవర్తి పెళ్లి వార్తనే చెప్పుకోవాలి. తాజాగా మిథున్కు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు లభించిన నేపథ్యంలో ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అనేది తెలుసుకుందాం. కానీ దానికంటే ముందుగా ప్లీజ్ ఎవరైనా కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వచ్చేస్తే పశ్చిమ బెంగాల్కు చెందిన మిథున్ చక్రవర్తి 1976లో మృగయ అనే చిత్రం ద్వారా హిందీ సినిమా ప్రపంచంలోకి అడుగుపెట్టారు. అయితే నటుడిగా రాణిస్తూనే నటి యోగితా బాలాను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారి ప్రేమకు గుర్తుగా వారికి నలుగురు సంతానం కూడా కలిగారు. అలా వారిద్దరి కాపురం సవ్యంగా సాఫీగా సాగుతున్న సమయంలోనే శ్రీదేవితో మిథున్ ప్రేమలో పడ్డారనే విషయం ప్రచారంలోకి వచ్చింది. అలా బాలీవుడ్లోకి శ్రీదేవి ప్రవేశించి స్టార్ హీరోయిన్గా ఎదిగిన సమయంలోనే మిథున్ చక్రవర్తితో కలిసి జాగూటా ఉన్సాన్ అనే చిత్రంలో కలిసి యాక్ట్ చేశారు. అప్పటికే ఆయన డిస్కో డాన్సర్ సినిమాతో సూపర్ స్టార్ హోదాను అందుకున్నారు. ఆ షూటింగ్ సమయంలో వారిద్దరూ ప్రేమలో పడ్డారు. ఆ ప్రేమ వ్యవహారంలో పీకల్లోతు మునిగిపోయారు. అయితే శ్రీదేవి మిథున్ తమ ప్రేమను పెళ్లిగా మార్చుకోవాలని అనుకున్నారు. కోర్టులో సీక్రెట్ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. ఈ విషయం భార్య యోగితా బాలే చెవున పడింది. అయితే మిథున్తో గొడవపడి ఆ పెళ్లిని క్యాన్సిల్ చేసుకోమని బెదిరించిందట. అయినా మిథున్ వినకపోవడంతో ఏకంగా బాలి ఆత్మహత్యాయత్నం చేసిందనే విషయం అప్పట్లో మీడియాలో సంచలనం రేపింది. అలాంటి పరిస్థితుల్లో మిథున్ నుంచి వైవాహిక జీవితం సరిగా ఉండదని శ్రీదేవి గ్రహించింది. వెంటనే యోగితా బాలి కాపురాన్ని డిస్టర్బ్ చేయకూడదని భావించి మిథున్తో ఆమె కోర్టు ద్వారా లీగల్గా విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాతనే బోనీ కపూర్ని మన ప్రపంచ సుందరి శ్రీదేవి పెళ్లి చేసుకున్నారు. ఈ విషయాన్ని స్వయంగా బోనీ భార్యనే ఓ ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పుకొచ్చారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.